జర్నలిస్టులపై నమోదు చేసిన కేసులు ఎత్తివేయాలి. ఏపీయూడబ్ల్యూజే జర్నలిస్టులపై అకారణంగా నమోదు చేసిన కేసులను ఎత్తివేయాలంటూ గంగాధర నెల్లూరు నియోజకవర్గ కేంద్రంలో ఏపీయూడబ్ల్యూజే యూనియన్ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా గంగాధర నెల్లూరు మండల కేంద్రంలోని బస్టాండ్ కూడలి నుండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేరుకుని నివాళి అర్పించారు. అనంతరం స్థానిక పోలీస్ స్టేషన్ వరకు భారీ ర్యాలీగా వెళ్లి సిఐ శ్రీనివాసంతికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఏపీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షులు లోకనాథం మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వంలో జర్నలిస్టులపై కేసులు పెట్టడం ఎక్కువయ్యాయని ఆరోపించారు. జర్నలిస్టుపై అకారణంగా నమోదు చేసిన కేసులను వెంటనే ఎత్తివేయాలని, లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏపీయూడబ్ల్యూజే యూనియన్ తరపున భారీ ఎత్తున నిరసనలు చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు జయప్రకాష్, జిల్లా ఈసీ మెంబర్ రమేష్, వెంకటేష్, జీడీ నెల్లూరు నియోజకవర్గ అధ్యక్షులు తిరుమల, ఉపాధ్యక్షులు ఎంజీఆర్ రఘునాథరెడ్డి, కోశాధికారి నరేష్, సంయుక్త కార్యదర్శి రాజయ్య, విజయ్ కుమార్, EC member Rajendran, Mahindra Teja, Vijay Kumar, Satish, senior journalist Shiva Chandrareddy, Jayachandra Naidu, Shekhar, Subrahmanyam తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం జర్నలిస్టులను కక్ష సాధింపుల చర్యల్లో భాగంగా సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి గారితో పాటు ఆరు మంది వర్కింగ్ జర్నలిస్టులపైన క్రిమినల్ కేసులు నమోదు చేశారు పల్నాడులో. ఇది ఏమాత్రం కూడా మంచిది కాదు. ఒక వార్త రాసినప్పుడు ఆ వార్తలో ఏమైనా పొరపాట్లున్నా, లేకపోతే మీకు నచ్చినప్పుడు వాటిని ఖండించాలా, లేకపోతే లీగల్గా కూడా ముందవచ్చు. అట్లా కాకుండా కేసులు పెడతాము, పనిచేసే వాళ్ళపైన, జర్నలిస్టులందరిపైన కేసులు పెడతాము, మా గురించి ఏమన్నా రాసినా, ఇంకొకటి ఇంకొకటి చేసినా కూడా ఈ కేసులతో మిమ్మల్ని అరెస్ట్ చేస్తాము అని చెప్పేసి బెదిరింపు ధోరణిలో పోతే అది ఏమాత్రం మంచిది కాదు. ఇది జర్నలిస్టులు అనేది సమాజానికి నాలుగో స్తంభం అన్నమాట. ఈ నాలుగో స్తంభాన్ని కూల్చాలని చూస్తే ఏ ప్రభుత్వమైనా కూడా తప్పకుండా ఇబ్బందుల్లో అయితే పోతుంది. అది పాలకులు తెలుసుకోవాలా. ఈరోజు గంగానెల్లూరు నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. పాత్రికేయుల మిత్రులంతా కూడా, నియోజకవర్గంలో ఉండే వాళ్ళంతా కూడా వచ్చి వాళ్ళ నిరసనల గళాన్ని ఇక్కడ వినిపించారు. పాత్రికేయులకు ఏ ఒక్క ఇబ్బంది వచ్చినా కూడా ఇక్కడ యూనియన్ అనేది సంఘటితంగా ఉండి జర్నలిస్టుల సంక్షేమం కావచ్చు, జర్నలిస్టుల సమస్యలపైన పోరాడడానికి ఇక్కడ సిద్ధంగా ఉంది. ప్రభుత్వం వెంటనే పాత్రికేయులపైన పెట్టిన కేసుని, సాక్షి ఎడిటర్ గారిపైన పెట్టిన కేసుని ఉపసంహరించుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
జిల్లా కేంద్రంలోని చిత్తూరు ప్రెస్ క్లబ్ మరియు ఆంధ్రప్రదేశ్ Union of Working Journalist Union ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లా గంగాధర నియోజకవర్గ కేంద్రంలో ఈరోజు జర్నలిస్టులపైన అకారణమైన కేసులు, ఎఫ్ఐఆర్లు ఫైన్ చేసి, చేయని తప్పుకి తప్పు చేపిస్తూ వారిని అకారణంగా వారిపైన ఎఫ్ఐఆర్ కేసులు నమోదు చేస్తున్న ప్రభుత్వానికి మేము ప్రభుత్వాన్ని నిరసిస్తూ మా నిరసన గళాన్ని వినిపిస్తున్నాము. కళాన్ని కళంకం తెచ్చే విధంగా కళాన్ని డిస్టర్బ్ చేస్తున్నారు. ఆ విధంగా కాకుండా కళాన్ని నమ్ముకున్న జర్నలిస్టులకు ప్రతి ప్రతి సమయంలోనూ ప్రభుత్వం అండగా నిలవాల్సింది పోయి కక్ష సాధింపులు, అకారణమైన కేసులు పెట్టి వారి యొక్క స్వాతంత్రాన్ని వాళ్ళు మంచిది కాదు. ప్రజాస్వామ్య రాష్ట్రంలో, ప్రజాస్వామ్య దేశంలో మనం ఉంటున్నాము. ప్రతి ఒక్కరికి వారి వారి స్వేచ్ఛ వాళ్ళకు ఉంటుంది. పత్రికలను, మీడియాని ఎల్లప్పుడూ అండగా నిలిచి ప్రభుత్వం మనకి సహకరించాల్సిందిగా మేము ఈ టైంలో మేము డిమాండ్ చేస్తున్నాము. పత్రికల్లో రాసినటువంటి జర్నలిస్టుల యొక్క వార్తల్ని వాళ్ళకి నచ్చకపోతే వేరే విధంగా ఖండించాల్సి పోయి అకారణమైన కేసులు పెట్టి వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తే మాత్రం ఇలాంటి ర్యాలీలు, నిరసనలు రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా మరింతకు ముందుకు సాగి మేము మరింతగా ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం.